పగ ఉందో. ఇస్రాయేలీలు వెళ్ళిపోయారు. తర్వాత వారు ఒక రాజ్యాన్ని స్థాపించుకున్నారు. రాజులు ప్రారంభమయ్యారు. మొట్టమొదటి రాజు ఎవరంటే సౌలు. సౌలు రాజుగా ఏర్పాటు పడినప్పుడు, సరే మన సహోదరుడు మన ప్రక్కనే ఉన్నాడు, ఎప్పటికైనా మనకు ఉపయోగమే, అతను రాజ్యంగా ఉంటే మనం అతను కలిసి ఉంటే ప్రక్క రాజ్యాలను ఓడించవచ్చు అని సద్భావం కలిగి ఉండాలి. కానీ ఏం చేశాడంటే సమూయేలు రాసిన మొదటి గ్రంథం పద్నాలుగు అధ్యాయం నలభై ఏడవ వచనంలో సౌలు మీదకి యుద్ధానికి వచ్చాడు. సౌలు మీదకి యుద్ధానికి వచ్చాడు. సమూయేలు రాసిన మొదటి గ్రంథం పద్నాలుగు అధ్యాయం నలభై ఏడవ వచనంలో, మీరు తర్వాత చదువుకున్నా పర్వాలేదు. తర్వాత రెండవ రాజు దావీదు రాజుగా అయినప్పుడు అదే ఎదోమీలు మరలా దావీదు రాజ్యం మీద దండెత్తారు. అప్పుడు దావీదు వారిని ఓడించి వారిని దాసులుగా చేసుకున్నాడు. అంటే సారి సారి ఎదోమీలు ఇశ్రాయేలీల మీద ఏం చేస్తున్నారు? యుద్ధం చేస్తూ ఉన్నారు. వారు క్షేమాన్ని, వారు బాగుని, వారు సుఖాన్ని వారవలేని సహోదరుడిగా మనకి ఎదోము కనబడుతూ ఉన్నాడు. చివరగా ఇస్రాయేలీలు చేసిన పాపాన్ని బట్టి ఇస్ ఇజ్రాయేలీలనేమో అషూరు వారికి అప్పగించాడు, యూదా వారినేమో బబులోను వారికి అప్పగించాడు. ఈ చరిత్ర అంతా మనకు తెలిసిందండి. అప్పుడు మోయాబీలు, క్షమించండి, బబులోను వారు యూదులను తరిమి తరిమి చంపుతున్నారు, దొరికిన వాడిని పట్టుకుని చంపుతున్నారు, ఇండ్లలో సొరబడి చంపుతున్నారు, స్త్రీ పురుషులు ఎటుపోవాలో తెలియని పరిస్థితుల్లో పారిపోతూ ఉన్నారు. అలాంటి సమయాలలో తోటి సహోదరుడుగా ఎదోము ఏం చేయాలంటే వారికి సహాయం చేయాలి. ఎవరికి? ఇశ్రాయేలీలకు సహాయం చేయాలి. ఆయన ఒక్కరే చెప్తున్నారు, మీకు అర్థమవుతుందమ్మా? ఇంత నెమ్మదిగా ఎందుకు చెప్తుందంటే అర్థమవుతుందని. ఇశ్రాయేలీలకు సహాయం చేయాలి. కానీ సహాయం చేయకుండా ఇప్పుడు బబులోనీలతో ఈ ఎదోమీలు కూడా కలిసిపోయారు. అర్థమైందండి? కలిసి వారి వారితో ఏం చేస్తున్నారు? యుద్ధం చేస్తున్నారు. ఇదే అదునుగా తీసుకుని వారి ఇండ్లలో సొరబడి వారి వస్తువులన్నీ దోచేస్తూ ఉన్నారు. చూడండి ఎంత భయంకరమైన ఎదోమీలో. వీరు పారిపోతూ ఉన్నప్పుడు త్రోవను అడ్డం కాసి వీరు పట్టుకుని తీసుకుని వెళ్ళి మో బబులోనీలకు అప్పగిస్తున్నారు. ఇదిగో పారిపోతున్నారు వీళ్ళని చంపేయని. ఎలాంటి సహోదరులు చూడండి.
వీరు బాధను అనుభవిస్తున్నప్పుడు వీరు సంతోషిస్తూ ఉన్నారు. ఆ ఆపద్దినములో వీరు వారి బాధను చూసి ఆనందిస్తూ ఉన్నారే తప్ప ఏమాత్రం కూడా వారికి ఏ విధంగా కూడా సహాయము చేయటం లేదు. ఇదంతా ఎవరు చూస్తున్నారు? ఎవరు చూస్తున్నారమ్మా? గట్టిగా చెప్పండి. దేవుడు చూస్తున్నాడు కదండి, దేవుడు చూస్తున్నాడు. ఇప్పుడు ఆ ఎదోము దేశం పట్ల దేవుడు కన్నెర్ర చేసి ఆ ఎదోము దేశం పట్ల ఎలాంటి తీర్పు తీర్చాడో దేవుని వాక్యంలో నుండి మనం గమనిద్దాం. మొదట వారు ఇశ్రాయేలీల పట్ల కలిగి ఉన్న ఆ సంగతులను చూద్దాం. చూడండి, ముందు నేను నోటితో చెప్పాను కదా, ఇప్పుడు దైవవాక్యంలో చూద్దాం. ఓబద్యా గ్రంథం ఒకే అధ్యాయం ఉంటుంది. ఓబద్యా గ్రంథం పేజీ నెంబర్ చెప్పన ఏడు వందల అరవై ఒకటో పేజీ, ఏడు వందల అరవై ఒకటో పేజీ, ఒకటే అధ్యాయం ఉంటుంది. పదవ వచనం.
నీ సహోదరులైన
నీ సహోదరులు అన్నాడు. ఇస్రాయేలీలు ఎవరు? ఎదోము యొక్క ఏశావు యొక్క సహోదరులు వారు. నీ సహోదరులైన యాకోబు సంతతికి నీవు చేసిన బలత్కారమును బట్టి ఏం చేస్తున్నాడు?
యాకోబు సంతతికి నీవు చేసిన బలాత్కారం బట్టి నీవు అవమానం
వారికి బలత్కారం చేస్తూ ఉన్నాడు. అవమానం కాదండి, బలత్కారం చేస్తూ ఉన్నాడు.
బలాత్కారం బట్టి నీవు అవమా అవమానం పొందుదువు.
వాళ్ళు పొందేది చెప్తున్నాడులే.
ఎన్నటికీ ఇక ఎన్నటికీ లేకుండా నీవు నిర్మూలమగుదువు.
పదకొండవ వచనం, నీవు పగవాడువై నిలిచిన దినమందు అన్నాడు.
నీవు పగగలవాడవై నిలిచిన
ఇశ్రాయేలీలను బలత్కారం చేస్తూ ఉన్నాడు, పగవాడిగా నిలిచాడంట. అసలు బబులోనీలు అష్షూరు వారు ఇశ్రాయేలీల మీదకి వచ్చి వారిని చంపుతూ ఉంటే వారు పగవారు. కానీ సహోదరుడైన వాడు, స్నేహంగా ఉండవలసిన వాడు ఎలాగున్నాడు? పగవాడుగా ఉన్నాడు అన్నాడు. పగవాడు నిలిచి దినమందు, పరదేశులు వారి ఆస్తిని పట్టుకొని పోయిన దినమందు.
ప్రజలు వారి
అంటే పరదేశులు అంటే బబులోనీలు అషూరీలు వచ్చి ఆ పట్టణాలను నాశనం చేసి వారి ఆస్తిని పట్టుకుంటున్నప్పుడు చూడండి, అన్యులు వారు గుమ్మములలోనికి చొరబడి యెరూషలేము మీది చీట్లు వేసిన దినమందు నీవు వారితో కలుసుకుంటివి అన్నాడు కదండి.
వారి గుమ్మములోనికి చొరబడి యెరూషలేము చీట్లు వేసి
ఈ దేశాన్ని వాళ్ళు ఏం చేస్తున్నారంట? చీట్లు వేసి పంచుకుంటున్నారు. ఈ పట్టణం నాదిరా, ఆ పట్టణం నాదిరా, ఈ పట్టణం నాదిరా అని చీట్లు వేసి పంచుకుంటున్నారు. అందులో ఉన్న ఆస్తి నాది, అందులో ఉన్న ఇండ్లు నాది అని బబులోనీలు పంచుకుంటా ఉంటుంటే వారితో పాటు ఎదోము ఏం చేస్తున్నాడు?
అర్థమైందమ్మా? వాస్తవంగా ఏం చేయాలి? ఆపాలి. కానీ కలుసుకున్నాడు అనే మాట చూస్తాం. పన్నెండవ వచనం, నీ సహోదరుని శ్రమానుభవ దినమును చూసి నీవు ఆనందమొంద తగదు అన్నాడు.
నీ సహోదరు
అంటే వారు శ్రమలో ఉన్నప్పుడు వారు ఏం చేస్తున్నారు? ఏదో మీరు ఏం చేస్తున్నారు? ఆ ముక్క చెప్పండి. ఏదో మీరు ఏం చేస్తున్నారు? ఆనందించుచున్నావు అన్నాడు. యూదా వారి నాశన దినమందు వారి స్థితిని చూసి నీవు సంతోషింపతగదంటే సంతోషిస్తూ ఉన్నాడు. నా దిన నా జనులు ఆపద్దినమున నీ వారి గుమ్మములలోనికి చొరబడి తగదు అన్నాడు కదా. వారి గుమ్మాల్లోకి ఏమి చేస్తున్నాడు? ఇదే అవకాశంగా వెళ్ళిపోయి ఆస్తంతా దోచుకుంటూ ఉన్నాడు కదండి. వారు ఆపద్దినమందు నువ్వు సంతోష పడుచు వారు బాధను చూడ తగదంటే వారు బాధను చూస్తున్నాడు తప్ప బాధలో వారికి ఏం చేయడం లేదు, సహాయం చేయడం లేదు. అరే నా సహోదరులు కదా, నా సహోదరులు, వారి పిల్లలు వారు తరుముతూ ఉంటుంటే పారిపోతున్నారు, వారికి నీళ్ళు ఇద్దాం, ఆశ్రయం ఇద్దాం, మా దేశానికి వచ్చేయండి, మా ఇంట్లో ఉండండి అని అలాగా బాధను చూసి ఆదుకోవలసిన ఎదోము ఏం చేస్తూ ఉన్నాడు? వారు బాధను చూస్తూ ఉండిపోయాడు అన్నమాట. చూడతగదు, వారి ఆపద్దినమున నీవు వారి ఆస్తిని పట్టుకొనదగదు అన్నాడు. వారి ఆస్తిని ఏం చేస్తున్నాడు? పట్టుకుంటున్నాడు. వారిలో తప్పించుకొని వారిని సంహరించుటకు అడ్డత్రోవలలో నీవు నిలువ తగదు అన్నాడు. చూసారా, వారు ప్రాణాలు దక్కించుకోవడానికి అటు ఇటు పారిపోతూ ఉంటుంటే అడ్డదారిలో నిలవబడి ఏం చేస్తున్నాడు? వాళ్ళని పట్టుకుంటున్నాడు అంటే. ఎదోము ఇశ్రాయేలీలకు ఎంత శత్రువుగా ఉన్నాడో చూడండి. పద్నాలుగో వచనంలో ఆ చివరి మాట, శ్రమ దినమందు అతనికి శేషించిన వారిని శత్రువుల చేతికి అప్పగింపదగదు అన్నాడు. ఎంతోమంది చనిపోయారు, దొరికిన వారిని దొరికినట్టుగా నరికేస్తున్నారు, ఏదో చెదిరిపోతూ శేషించిన వారు అలాగేలాగ వెళ్ళిపోతున్నారు. వాళ్ళు పట్టుకుని తీసుకొచ్చి ఏం చేస్తున్నాడు శత్రువుకి? ఏదో ఎంత భయంకరమైన వాడు. ప్రియులరా, ఒక్క చిన్న పాఠం ఏంటంటే, తోటి సహోదరులు ఆపదలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఏం చేయకూడదు? సంతోషించకూడదు, ఆనందించకూడదు, చూస్తూ ఉండిపోకూడదు, శత్రువులకు సహాయం చేయకూడదు. సహోదరులకు మాత్రమే సహాయం చేయాలి. వారు ఒకే రక్తంలో పుట్టబడిన వారు, ఒకే గర్భమందు పుట్టబడిన వారు, వారు సహోదరులు కదా. సహాయం చేయవలసిన సహోదరుడు శత్రువులకి ఏం చేస్తున్నాడు? ఇది అంత భయంకరమైన విధానమో చూడండి. వీటన్నిటినీ లెక్కలు కడుతున్నాడు దేవుడు, వీటన్నిటినీ రాస్తున్నాడు, వీటన్నిటినీ చూస్తున్నాడు. చూసి ఏం చేశాడు? ఒక మాట చూద్దాము, ఒకటి రెండు మూడు చూద్దామండి. ఏం చేశాడు? యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఐదు పదిహేను ముప్పై ఐదు పదిహేను గబగబా తీసి చదవండి, సమయం కలిసి.
ఇశ్రాయేలీయుల స్వాస్థ్యము
ఆ ఇశ్రాయేలీల స్వాస్థ్యము పాడైపోవుట చూచి నీవు సంతోషించుతావు కదా, గనుక నీకును ఆ ప్రకారమే జరుగును అన్నాడు కదండి.
పాడైపోవుట చూచి నీవు సంతోషించితివి కదా, కనుక కనుక నీకును ఆ ప్రకారంగానే
పాడైపోయిన సహోదరుని చూస్తే సంతోషిస్తే ఆ ప్రకారమే జరుగును అన్నాడు.
చేసేదను.
ఆ ప్రకారమే జరుగును. ముప్పై ఆరు ఐదు చూడండి.
ప్రభువైన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, సంతుష్ట హృదయులై నా దేశమును హీనముగా చూసి దోపుడు సొమ్ముగా
ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా నా దేశమును హీనముగా చూశాడంట. ఇశ్రాయేలీల దేశాన్ని దేశాన్ని ఎదోము ఎలా చూశాడు? హీనంగా చూశాడంట. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే నీ పట్టణం కూడా అలాగే పాడైపోతుంది అని చెప్పాడు. ఆమోసు గ్రంథం లేక యోవేలు గ్రంథం చూస్తారా? యోవేలు గ్రంథం మూడు పంతొమ్మిది. యోవేలు గ్రంథం.
ఐగుప్తీయులను ఎదోమీయులను యూదావారి మీద బలాత్కారం చేసి తమ తమ దేశములలో నిర్దోషులకు వారికి ప్రాణహాని కలుగజేసి కనుక
ఐగుప్తీయులను ఎదోమీయులను యూదావారి మీద బలాత్కారంగా చేసి తమ తమ దేశములలో నిర్దోషులైన వారికి ప్రాణహాని కలుగు చేశాడంట. ప్రాణహాని కలుగు చేసేతు కనుక
ఐగుప్తు దేశం పాడగును,
ఐగుప్తు దేశం పాడగును, ఎదోము దేశము నిర్జీలమైన జనముగా ఎడారిగా అయిపోతుందంట కదా.
ఎదోము దేశము నిర్జనమైన ఎడారిగా ఉండును.
ఎలాగైపోద్ది? నిర్జీవమైన కదా, ఏ జీవం కూడా అక్కడ బ్రతకనంతగా అది ఎడారిగా మారిపోవును అన్నాడు. అది పాడైపోవును అన్నాడు, అది ఎడారిగా మారును అన్నాడు. యెషయా గ్రంథం ముప్పై నాలుగు పదమూడు. యెషయా గ్రంథం ముప్పై నాలుగు పదమూడు ముప్పై నాలుగు పదమూడు.
ఎదోము నగరులలో
ఎదోము నగరులలో
ముళ్ళ చెట్లు పెరుగును,
అప్పుడు ఏం పెరుగుతున్నాయి అంటండి? ముండ్ల చెట్లు పెరుగుతున్నాయి.
దాని దుర్గములలో
దుర్గములలో అంటే ముందు మనం చెప్పుకున్నాం కదా పట్టణాలు, నాలుగు పట్టణాలు. దుర్గములలో దురదగొండ్లను,
దురదగొండ్లను, గచ్చలను, పుట్టను అడవి కుక్కలకు నివాసముగా
అడవి కుక్కలకు నివాస కుక్కలకు నివాసముగాను నిప్పుకోళ్లకు సాలగాను ఉండును.
సాలుగా సాలుగా అడవి పిల్లలు నక్కలను
అడవి పిల్లలను నక్కలను అచ్చట కలిసి కొనును.
అచ్చట అడవి మేక తన తోటి జంతువును కనుగొను.
అచ్చట అడవు మేక తన తోటి జంతువును కనుగొనును అన్నాడు. ఇక క్రిందకు వద్దండి, ఆ పైన సరిపోతుంది. కాబట్టి రాజులు ఏలిన రాజ్యం, నాయకులు పాలించిన రాజ్యం, చివరికి నిర్జలమైన జనంగా అయిపోయింది, నిర్జలమైన దేశంగా అయిపోయింది. ముండ్ల చెట్లు, దురగగుండ్లు కదా, పక్షులు అక్కడ నివాసం చేయడానికి మాత్రమే తప్ప ఇక ఏది నివాసం చేయడానికి యోగ్యం కానీ ప్రదేశంగా మారిపోయింది. ఇండ్లు కట్టుకోవడానికి అవకాశం లేదు, జనం నివసించడానికి అవకాశం లేదు. అలాగన నిర్జలమైన దేశంగా మారిపోవడానికి కారణం ఒక్కట చెప్తే నేను ఆగిపోతాను ఇక్కడ. ఆ సహోదరుడు కష్టంలో ఉన్నప్పుడు చూసి ఆనందించడమే దీనికి కారణం. కనుక మన సహోదరులు కానీ మన సహోదరుల కుటుంబాలు కానీ అలాంటి పరిస్థితుల్లో చెల్లాచెదిరైపోతున్నప్పుడు మనం ఏం చేయాలి? సహాయం చేయాలి, ప్రార్థన చేయాలి, సలహా ఇవ్వాలి. నేనున్నాను, మీరు తొందరపడకండి అని తోడుగా రావాలి. అంతేగాని ఆ ఆపద్దినమందు మనము శత్రువులకి సహాయం చేసినట్లయితే ఖచ్చితంగా రేపొద్దుట అదే కుంపట, అదే నిప్పులు మన మీదకే కూడా దేవుడు తప్పనిసరిగా పంపిస్తాడనమాట. జాగ్రత్త. విశ్వాసులమైన మనం మరీ ముఖ్యంగా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలని.